Medak జిల్లా శివంపేట మండలంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాబృందం ఆధ్వర్యంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచనలతో తెలంగాణ సాంస్కృతిక కళాసారథి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పాటల రూపంలో వారు అవగాహన కల్పించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని, సమర్థ నాయకుడిని ఎన్నుకోవడానికి ఓటు హక్కు ఒక ఆయుధంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. వచ్చే నెల పదమూడవ తేదీన నిర్వహించనున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో వంద శాతం ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక సారథి సభ్యులు సందూర్ల శేఖర్, ఆస రామారావు, బిట్ల ఎల్లయ్య, తుమ్మల ఎల్లం, జింక దేవదాస్, శివోల కృష్ణ, ఎల్లా సిద్ధులు, కారంగుల మాధవి, టేక్మాల్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మరి ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలని చెప్పి, మరి ఇంతకు ముందుకున్న మెదక్ జిల్లాలో ఎయిటీ ఫైవ్ శాతం అయింది, మరి ఇప్పుడు వంద శాతం కావాలంటే ప్రతి గ్రామస్తులు కూడా నాకెందుకు, నాకేం అవసరం, ఈ ఓటు ఉంటే నాకేమొచ్చేది ఉంది అని చెప్పి దయచేసి అనుకోవద్దు. మరి ప్రతి ఒక్కరం కూడా బాధ్యులమే కాబట్టి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు బంగ్లాలోకైనా, మరి పేదవాళ్ళకైనా, గుడిసెలున్నోళ్ళకైనా మరి ఓటు హక్కు అనేది స్వేచ్ఛను కల్పించడం జరిగింది. కాబట్టి ఆ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి ఎలాంటి భయోభ్రాంతులకు గురి కాకుండా, డబ్బులకు అమ్ముడు పోకుండా, మందు సీసాలకు, బిర్యానీ పొట్లాలకు, లేదంటే ఎవరైనా చెప్తే ఓటు హక్కు అనేది వేసుకోకుండా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి ఆ ఓటు ఎంత పని చేస్తుంది, మనం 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 సరిగ్గా ఓటు హక్కును వినియోగించుకోకపోతే ఈ పాట ద్వారా మీకు తెలియజేయడం.